హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఆ, నేను భాస్కర్. ప్రజెంట్ నేను వీడియో అయితే ఆ, దుబాయ్ నుంచి షూట్ చేస్తున్నా. చాలా రోజుల- రోజుల తర్వాత అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఒక ట్రిప్కి అయితే ప్లాన్ చేసినాము. ఆ, ఇప్పుడిప్పుడు ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడు వెళ్ళి ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొంచెం దుబాయ్లో వేడైతే తగ్గింది. ఇప్పుడు వచ్చే ఈ మంత్ వచ్చేసి నవంబర్ నవంబర్ నుంచి కొంచెం తక్కువ అవుతుంది, అంత వేడి ఉండదు. సో నేను నా ఫ్రెండ్స్ ఇంకా వేరే కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి అన్నట్టు. I think ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ ఏమో ఉన్నాయి. అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఎంతమంది వస్తున్నారు ఏంటనేది. సో నేనైతే ప్రస్తుత ప్రస్తుతానికి అయితే దుబాయ్లోని డిస్కవరీ గార్డెన్లో ఉన్నాను. చూస్తే కదా డిస్కవరీ గార్డెన్ అంతా, డిస్కవరీ గార్డెన్లో ఉన్నాను ఇప్పుడైతే. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్ వస్తున్నాడు. సో వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఒక వన్ అవర్ తర్వాత స్టార్ట్ అవుతాం. సో చూద్దాం. ఇప్పుడైతే మేము ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేసే ముందు కొంచెం మార్కెట్ నుండి ఆ, కొన్ని స్నాక్స్ ఇంకా కొన్ని వేరే ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నేనైతే అనిల్ కార్లో వెళ్తున్నాను. ఈయన కూడా మన తెలుగు ఆయనే, హైదరాబాద్ అవుతుంది అనిల్. ఆ, ఆమె పేరు సుస్మిత. ఇతనే వాహనం నడిపేది, ఈయన పేరు అనిల్.
दो मिनट ना गार्डन्स में रुकना है, रवि के घर दो मिनट चलना।
ठीक है।
तो मैं आप बस मेरे पीछे लगा लेना।
ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ, ఇక్కడ నుండి దుబాయ్ నుండి జబల్ జైస్ టూ అవర్స్ ఎయిటీన్ మినిట్స్ చూపిస్తుంది. అంటే దాదాపుగా హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. మేబీ ఎక్కువనే తీసుకోవచ్చు టైము, కొంచెం ట్రాఫిక్ కూడా ఉంటుంది. మౌంటైన్స్ పైకి ఎక్కడానికి కొంచెం టైం తీసుకుంటుంది ఇంకా.
अब शुरू कर दे। नो हाँ, अरे इसके सुन, वो कपड़े निकाल के देने हैं तुम्हारे उसमें है। एक बैग है ना? हाँ। यही है ना?
నైట్ మొత్తం అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బైకర్స్ అయితే తిరుగుతూనే ఉన్నారు నైట్ మొత్తము. అయితే ఒక్కతనికి అడిగినా నేను జస్ట్ అది బైక్ ఎంత ఉంటుందని. అయితే ఆయన ఒక స- ఎంత ఇండియాలో అయితే ఆ, ఇరవై నుండి ఇరవై ఐదు వేల మధ్యలో అయితే ఏమో చెప్పిండు. బైక్స్ అయితే చాలా బాగున్నాయి.
సబ్స్క్రైబ్ చేయండి.
क्या हुआ? दे देंगे अभी, दे देंगे, दे देंगे बेटा।
कांत वो पाइप पाइप
ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ కాదని ఒక లెవెన్ ఫిఫ్టీ అవుతుంది. ఇంకో టెన్ మినిట్స్ ఉంది. టెన్ మినిట్స్ ఎందుకంటే ఇక్కడ చిన్న ఒక పాప ఉంది, ఆమె పేరు సియారా. రేపు బర్త్డే అన్నట్టు. సో ఇప్పుడు నైట్ లెవెన్ ఫిఫ్టీ అవుతుంది కదా, ఇంకో టెన్ మినిట్స్లో కేక్ కటింగ్ ఉంది. వీళ్ళైతే బెలూన్స్ ఊది కొంచెం జస్ట్ కార్కు వెనకాల డెకరేషన్ అయితే చేస్తున్నారు. అప్పటి నుంచి అయితే కొంచెం డ్రింక్ చేసే వాళ్ళు చేస్తున్నారు, తినే వాళ్ళు తింటున్నారు. కొంచెం చలి కూడా వేస్తుంది, బాగానే చలి వేస్తుంది. కొంచెం ఇక్కడ మంట వేసుకున్నాం, కొంచెం కింద మంట చూపిస్తాను. ఇంతకీ ఈమె ఎవరో నేను చెప్పలేదు కదా, ఈమె పేరు శృతి, నా వైఫ్. అక్కడ కొంచెం చలిగా ఉంది కాబట్టి కొంచెం మంటకైతే వచ్చింది. ఇంకా వేరే వాళ్ళైతే చాలామంది డ్రింక్ చేసే వాళ్ళు చేస్తారు, తినే వాళ్ళు తింటున్నారు. కొంచెం ఇక్కడ కొంచెం సియారా బర్త్డే ఉంది ఇప్పుడు. అది జస్ట్ బెలూన్స్తో అయితే చిన్న డెకరేషన్ చేస్తారు. ఇప్పుడు కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. సో నేనైతే వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏదో హిందీ ఏదో సాంగ్స్ రన్ అవుతుంది. నేనైతే కావాలని మ్యూట్ పెట్టేసి ఉండి, ఎందుకంటే యూట్యూబ్లో కాపీరైట్స్ వస్తుందని.
चलो वो देखो, वो देखो, वो देखो क्या है, कैमरा।
టైం అయితే పన్నెండు అవుతుంది. ఇంకా పన్నెండుకు రెండు నిమిషాలు ఉంది. సియారా బర్త్డే కేక్ కట్ చేస్తుంది, కట్ చేస్తుంది. ఇంకా అన్నీ రెడీ చేస్తారు కేక్ ఇట్లా. సో ఇదంతా ఇది మొత్తం జబల్ జైస్. మీకు ఇప్పుడు డే టైంలో ఏం కనిపించదు, కానీ మా చుట్టూ మొత్తం అన్నీ కొండలు ఉంటాయి. సో పొద్దున ఒక వ్యూ మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు మేము రావడానికే చీకట్లో వచ్చినాం, చీకట్లో సెవెన్ అయిపోయింది రావడము మాకు. సో ఆ చీకట్లో మీకు ఏం కనిపించదు. నేను కూడా ఏం అసలు ఏం షూట్ చేయలేదు నైట్ టైంలో. నేను ప్రొద్దున సిక్స్ లేచి ఆరు గంటలకు లేచి మీకైతే మొత్తం చూపిస్తా. చుట్టూ కొండలు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా వెహికల్స్ ఉంటాయి. అసలు వీకెండ్లో అయితే అసలు ఇక్కడ పార్కింగ్ దొరకదు. మీకు టెంట్ వేసుకుందామంటే ఆహ్, ఎక్కడ కూడా స్పేస్ దొరకదు. లక్కీ ఏందంటే మాకు మా అసలు ప్లాన్ ముందు చేసుకున్నాం కదా! మా ఒక టూ ఫ్యామిలీస్ ముందుగానే వచ్చారు. వాళ్ళు ముందే వచ్చేసి ఈ స్పేస్ అయితే కొంచెం ఆక్యుపై చేసారు అన్నట్టు. సో వేరే వాళ్ళు వస్తే కూడా కొంచెం వాళ్ళతోని గొడవ పెట్టేసుకొని వాళ్ళు ఎవరిని కూడా రానియలేరు. అందుకని మాకు కొంచెం స్పేస్ దొరికింది. లేకపోతే అసలు ఈ స్పేస్ కూడా దొరకదు వాళ్ళు అసలు మాకు. చాలామంది ఏం చేస్తారంటే ఈ రోడ్ ఉంది కదా, ఇక్కడ మీకు రోడ్డు కనిపిస్తది. ఆ రోడ్డు సైడ్కు పార్కింగ్ చేసి కొంచెం అంటే అది స్పేస్ అని కాదు కానీ కొంచెం ఏదో అడ్జస్ట్ చేసుకుంటారు అన్నట్టు. మీకు చూపిస్తా తర్వాత, మార్నింగ్ చూపిస్తా వాళ్ళు ఎక్కడ టెంట్ టెంట్ వేసుకుంటారో. సో ఇవన్నీ కార్లు కార్లు ఇంకా మీకు వెనకాల చూపిస్తారా ఇది. సో లైక్ చిన్న ఒక రెస్టారెంట్ టైప్ అనుకోవచ్చు. ఇక్కడ అన్నీ హుక్కా, కూల్ డ్రింక్, ఇంకా స్నాక్స్ ఇంకా అన్నీ ఉన్నాయి మొత్తం. ఇంకా అక్కడైతే వెళ్ళలేదు, చిన్న కూల్ డ్రింక్స్ సంథింగ్ ఏదో ఉన్నాయి ఇంకా అక్కడ అన్ని. ఇంకా వాష్రూమ్స్ అంటారా, లేడీస్ వాష్రూమ్ స్పెషల్గా వాష్రూమ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, బాగా పర్లేదు బాగానే ఉన్నాయి అనుకో. మరి అంత నీట్గా ఏం లేవు కానీ జెంట్స్కి అయితే టూ వాష్రూమ్స్ ఉన్నాయి, లేడీస్కి అయితే ఒకటే ఉంది. లేడీస్ కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చి ఏడవుతుంది. ఇందాక లేచి ఉంటుంది. లేచి వాష్రూమ్ వెళ్ళాం. వాష్రూమ్కి అక్కడ పదిహేను ఇరవై నిమిషాలు లైన్లో నిల్చున్నా. మీ లైన్ చూపిస్తా. వాష్రూమ్ అయితే వాష్రూమ్ చాలా పెద్ద లైన్ ఉంది వాష్రూమ్కి. ఇక్కడ ఒకటే అంటే ఒక టూ వాష్రూమ్స్ ఉన్నాయి అంతే. సో జనాలు అయితే ఎక్కువ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. లైన్ చాలా పెద్దగా ఉంది. సో జస్ట్ ఎప్పుడే సూర్యుడు కొండ కొండల మధ్యలో నుంచి వస్తున్నాడు. చాలామంది నైట్ వెళ్ళిపోయినారు అసలు.
పక్కకు జరుగుతుంది.
చాలామంది పొద్దున్నే అంటే వెళ్ళిపోయారు, ఎర్లీ మార్నింగ్ అంటే త్రీ ఫోర్కి అట్లా అనుకుంటా చాలామంది వెళ్ళిపోయారు. సో మొత్తం ఖాళీ అంటే ఉంది, చాలామంది జనాలు ఉన్నారు కానీ మరి అంత లేరు. ఇక్కడ చూస్తారు కదా ఈ లైన్ మొత్తం వాష్రూమ్ కోసం. ఇది చాలా పెద్ద లైన్ ఉంది వాష్రూమ్ కోసం. చాలా టైం పడుతుంది వాష్రూమ్కి వెళ్ళాలంటే.